తిప్పమ్మా, తిప్పండి.
నేను నా శక్తి.
ఆధ్వర్యంలో ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందాలని, దానికి ఎటువంటి సహకారం కావాలన్నా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను తప్పకుండా మీకు అండగా ఉంటామని ఆల్రెడీ మేము రాజకీయాలకి రాకముందే మీకు అందరికీ తెలుసు. ప్రభాకర్ రెడ్డి గారు ఈ దేవస్థానం అంటే చాలా ఇష్టం, ఆయన ఇక్కడ డోనర్ కూడా. కాబట్టి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడ ఎటువంటి భగవంతుడికి అపచారాలు జరగకుండా చూడాలని చెప్పి చైర్మన్ కానీ మెంబర్ని కానీ అదేవిధంగా పూజారుల్ని అధికారుల్ని అందరికీ కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, అలాగే రామతీర్థ గ్రామ ప్రజలు, మత్స్యకార సోదరులు అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకందరికీ ఆ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని చెప్పి ఇక్కడ బోర్డు మెంబర్లు మాత్రమే, చైర్మన్ మాత్రమే ఈ ఆలయానికి పనిచేయాలి అనేది లేదు. ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ దేవుడి ఆశీస్సులు కావాలని ఈ దేవస్థానానికి పని చేయాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటూ ఈరోజు సురేష్ కృష్ణ చైర్మన్గా సువర్ణ ప్రమాణ స్వీకారానికి ఇక్కడికి రావడం, ఈ కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ నుంచి నా ఎలక్షన్ క్యాంపెయినింగ్ తొలి అడుగు వేసిన దేవస్థానం ఇది. ఇటువంటి ఒక గొప్ప దేవస్థానం మన నెల్లూరు జిల్లా వాసులకు అందరికీ సుపరిచితమై అందరూ ఇక్కడ ఈ బ్రహ్మోత్సవాలకు కానీ ఉత్సవాలకు కానీ తండోపతండాలుగా జిల్లా నలుమూలల నుంచి ఇక్కడికి వస్తారు. ఈరోజు మనం వేసిన ఈ కమిటీ ఇక్కడ నిర్ణయం తీసుకొని ఇక్కడికిక్కడ వేసిన కమిటీ కాదు. మేము పేర్లు మాత్రమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పంపించడం జరిగింది. ఆయన ఆదేశాలతో నియమించబడిన కమిటీ ఇది. ఈ కమిటీ సభ్యులందరికీ కూడా నేను ఒకటే చెప్తున్నాను, చైర్మన్ కానీ సభ్యులకు కానీ నేను కూడా శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం కమిటీ మెంబర్ని. ఏ దేవస్థానమైనా ఏ గుడికి మెంబర్ కావడమైనా అది మన పూర్వజన్మ సుకృతము. భగవంతుడికి సేవ చేసే అవకాశం మనకి రావడము అనేది మనం ఎన్నో జన్మల పుణ్యఫలం అని చెప్పి నేను భావిస్తుంటాను. అదేవిధంగా మీరందరూ కూడా భావించాలని నేను కోరుకుంటున్నాను. ఆలయ నియమాలు పాటిస్తూ అర్చకులు, అధికారులు, అదేవిధంగా బోర్డు చైర్మన్ అందరూ సమన్వయపరుచుకొని ఏ ఏ అడుగు వేయాలన్నా ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఆలయ ఆచారాలకి ఇబ్బంది కలగకుండా, ఆలయ ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా ఇక్కడికి వచ్చే సామాన్య భక్తులకి పెద్దపీట వేస్తూ వాళ్ళకి ఏం కావాలో అవన్నీ చూసుకోవడమే ఈరోజు నియమించబడిన ఈ చైర్మన్ కానీ కమిటీ సభ్యులకు కానీ అందరికీ ఆ భగవంతుడి సేవలో ఇవన్నీ చేసుకుంటూ తరించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా.